చిత్తూరు జిల్లా పలమనేరులో ఉదయం ఆరు గంటలకు పురపాలక సంఘం పరిధిలోని పంతొమ్మిదవ వార్డు బొమ్మిదొడ్డి ప్రాంతంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో కార్యక్రమాన్ని శాసనసభ్యులు ఎన్. అమరనాథ రెడ్డి ప్రారంభించారు. లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి గత మూడు నెలలుగా ఇవ్వని మూడు వేల రూపాయలతో కలిపి ఏడు వేల రూపాయల పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలలో ఇచ్చిన హామీ మేరకు పథకాలను అమలు చేస్తున్నారని చెప్పారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని, ఎన్నికలలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను అంచెలంచెలుగా అమలు చేస్తామని తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండగ స్టార్ట్ అయింది. ఎన్నికలకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ఏ మాట అయితే చెప్పాడో, ఏప్రిల్ నెలలో రేపు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తాం. అదేవిధంగా ఈరోజు నేను అనౌన్స్ చేస్తున్నాను, ఈ రోజు నుంచినే నాలుగు వేల పెన్షను అది వాస్తవానికి రాబోతూ ఉంది. దాని ద్వారానే ప్రతి నెల మూడు వేలు అప్పటి ప్రభుత్వం ఇస్తే ఆ వెయ్యి రూపాయలను కూడా కలిపి ఒకేసారి ఏడు వేలు మీ ఇంటి వద్దకే అధికారులను పంపించి పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్పారో అది ఈరోజు అమలు చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇదే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఏనాడైతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారో ఆ రోజు నుంచినే కూడా సంక్షేమం అనే దానికి ఒక అర్థం తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.